ప్రజా అవసరాల కోసం టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తెచ్చిన హైడ్రా. కబ్జాలపై ఫిర్యాదులు, అత్యవసర సేవల కోసం ప్రత్యేక నెంబర్ కేటాయింపు. ప్రజా అవసరాలకు వన్ జీరో సెవెన్ జీరో నెంబర్కు ఫిర్యాదు చేయవచ్చని ప్రకటించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఓఆర్ఆర్ పరిధిలో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు eight seven one two four zero six eight double nine number కేటాయింపు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో nine triple zero double one three double six seven కూడా అందుబాటులో ఉంటుందని ప్రకటన. అధికారంలోకి వచ్చాక నీటి వనరులు, ప్రభుత్వ భూముల రక్షణకు హైడ్రాను ఏర్పాటు చేసిన రేవంత్ సర్కార్. ఇప్పటికే నగరంలో కబ్జాకు గురైన పలు చెరువులను కాపాడి సుందరీకరణ చేపడుతున్న హైడ్రా. భారీ వర్షాల సమయంలో ముంపు ప్రాంతాల్లో ప్రత్యేక సహాయక చర్యలు. హైడ్రా చేపడుతున్న చర్యలపై ప్రజల్లో అంతకంతకు పెరుగుతున్న మద్దతు.